దీవించబడాలని మేము ఆశిస్తున్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సమాధానకర్త అని అంటారండి. సమాధానకర్త అంటే ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, రెండు దేశాల మధ్య కానీ గొడవలు వస్తే, తగాదా వస్తే, వారిద్దరిని తిరిగి సమకూర్చి ఒక చోట కూర్చోబెట్టి ఆ విభేదాలు పోగొట్టడం, సమాధానపరచడం. ఈ సమాధానం లేకే ఈ రోజుల్లో వ్యక్తుల మధ్య విభేదాలు, కుటుంబాల మధ్య విభేదాలు, ఇరుగు పొరుగు వారితో విభేదాలు, దేశాల మధ్య యుద్ధాలు, సమాధానం లేకపోవడం అండి. అయితే యేసు ప్రభువుని సమాధానకర్త అని ఎందుకు పిలుస్తారు అని అంటే, దేవునితో మనిషికి సమస్య. మనల్ని సృష్టించి, మన తల్లి గర్భాల్లో మనల్ని రూపుదిద్ది, మనల్ని లోకానికి పంపించి, మనకు మంచి కుటుంబాలను ఇచ్చి, మంచి ఆరోగ్యాలను ఇచ్చి, మంచి బిడ్డలనిచ్చి, మంచి చదువునిచ్చి, మంచి ఉద్యోగాలనిచ్చి, మంచి ఆస్తిపాస్తులనిచ్చి, మంచి నివాస గృహాలు ఇచ్చి, అన్ని రకాలుగా దేవుడు మనిషిని దీవిస్తూ ఉంటే, దేవునికి విరోధంగా పాపం చేసి దేవునికి దూరం అయిపోతున్నాడు. మనిషికి దేవునికి సమస్య ఏంటంటే పాపం. ఈ పాపం పరిష్కరించబడాలి అంటే, పాపం పరిష్కరించబడాలి అంటే దేవుడు మాత్రమే ఈ పాపాన్ని పరిష్కరించగలడు. మనిషి ఏమి చేసినా, ఎన్ని రకాలుగా ఎన్ని కార్యాలు చేసినా, తన జ్ఞానంతో, తన ఆలోచనలతో, తనకున్న తెలివితేటలతో, ఎంతమందితో కలిసి ఎన్ని రకాలుగా చేసినా పాపాన్ని తీసివేసుకోలేడండి. పాపం పోవాలి అంటే ఎన్ని తిప్పలు పడ్డా మనిషి పాపం పోదండి. పరిశుద్ధుడైన దేవుడు యేసు ప్రభువే పాపాన్ని పరిహరించగలడని బైబిల్ చెప్తుంది. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరనివాడు, పాపము చెయ్యనివాడు. కాబట్టి యేసు ప్రభు మాత్రమే ప్రతి మనిషి యొక్క పాప శిక్ష నుంచి తప్పించగలడని బైబిల్ చెప్తుంది. ఆలోచించాలండి.
ఈ పాపం పరిహరించబడకుండా, పాపం కడిగి వేయబడకుండా మనిషి ఈ లోక యాత్రను ముగించి చనిపోతే అతని యొక్క ఆత్మ నిత్య అగ్నిగుండానికి వెళ్ళిపోతుంది. అక్కడ వేదనలు, గుండె బాధకు గుండె కొట్టుకుంటూ ఏడ్పులు పెడబొబ్బలు మాత్రమే ఉంటాయని బైబిల్ చెప్తుంది. అయితే పాపం పరిహరించబడి, పాపం క్షమించబడి, పాపం ప్రక్షాళన కాబడి, ప్రాయశ్చిత్తం జరిగిన తరువాత మనిషి చనిపోతే అతని ఆత్మ పరలోకానికి వెళుతుంది, నిత్యము విశ్రాంతి పొందుతుంది. అయితే ఇది చేయగలిగిన వాడు కేవలం యేసు ప్రభు మాత్రమే అని మేము నమ్మి ఆ శుభవార్తను మీకు తెలియజేస్తున్నామండి. అన్యదా భావించకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చే పాప క్షమాపణ, నిత్య జీవం మాత్రమే కాదు, ఈ లోకంలో మనం ఉండగా మనల్ని అన్ని రకాలుగా దీవిస్తాడు. మన బిడ్డలను దీవిస్తాడు, మన పాడి పంటలను దీవిస్తాడు, మన వ్యాపారాలను దీవిస్తాడు, మన మార్గాల్లో తోడుంటాడు. అన్ని రకాల ఇహ పర దీవెనలు అన్నీ యేసు ప్రభు అందరికీ ఇవ్వగలిగిన దేవుడు. కాబట్టి మన పాపం పరిహరించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కార్చిన శిలువ రక్తమును మనం స్వీకరించాలండి. ఆయన యందు విశ్వాసం ఉంచాలండి. ఎంతమంది అయితే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ నిత్య జీవాన్ని ఇస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు, పాప క్షమాపణ ఇస్తాడు. దయచేసి ఈ మాటలు మీరు అన్యదా భావించకుండా మనసు పెట్టి శ్రద్ధగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని మేము కోరుతూ ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తూ మీకోసం, మీ కుటుంబాల క్షేమం కోసం ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల మా దేవా, నీకు స్తోత్రాలు. ఈ జక్కరం గ్రామంలో ఈ ప్రాంత ప్రజలకు, ఈ వీధి ప్రజలకు మీరు ఎలాంటి మంచి దేవుడో, మీ అందు విశ్వాసం ఉంచితే ఏమి ఇవ్వగలరో కొద్ది మాటలు మేము తెలియచేసి ఉండగా, ఈ ప్రాంత ప్రజలలో నీ మాటలు నాటండి, ఫలింప చేయండి. మీరెంత గొప్ప దేవుడో, ఎలాంటి దేవుడో అందరూ అర్థం చేసుకునే మనసులు ఇవ్వండి. ఈ ప్రాంత ప్రజలను మీరు దీవించండి ప్రభువా. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించి బలపరచండి. వారు చేస్తున్న వృత్తి ఉద్యోగాలు, ఉపాధి పనిపాటలను దీవించండి. చదువుకుంటున్న బిడ్డలను మీరు దీవించండి. ప్రతి కుటుంబంలో సర్వ సమృద్ధిని దయచేయండి. పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి. మీ అందు విశ్వాసం ఉంచే హృదయాలు, మనసులు దయచేయండి. మీ కృపాక్షేమాలు ఈ ప్రాంత ప్రజలపై మెండుగా కుమ్మరించమని ఇంతవరకు మాకు సహాయం చేసిన దేవుడు ఇక్కడి నుంచి సహాయం చేసి నడిపించమని, మీ రాకడకు మీ రాజ్యానికి ప్రాంత ప్రజలను, గ్రామ ప్రజలను సిద్ధపరచమని, అధికారులు, ఈ ప్రాంత నాయకులు, నాయన ఉద్యోగస్తులందరినీ మీరు దీవించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.